ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇలా మీ దగ్గర ఉన్న పోపు దినుసులను వేసుకోండి. దాంతోపాటు ఎండుమిరపకాయలు కావాలంటే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. నేను అవేమీ వేసుకోవట్లేదండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. చాలా లైట్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము గోంగూర పచ్చడిని వేసుకోవాలి. మీ దగ్గర మిగిలిపోయిన గోంగూర పచ్చడి కానీ లేదా అప్పటికప్పుడు గోంగూర పేస్ట్ చేసుకొనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు అలాగే పసుపుని కూడా వేసుకోండి. ఆల్రెడీ గోంగూర పచ్చడిలో సాల్ట్ అయితే ఉందండి, అందుకే నేను ఇక్కడ సాల్ట్ వేసుకోవట్లేదు. ఒకవేళ మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ని కూడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మిగిలిపోయిన రైస్తో అయినా ఇది లంచ్ బాక్స్ రెసిపీగా అయినా చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే అప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకున్న రైస్తో కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా రైస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, గోంగూర రైస్ రెడీ.